Hello friends, welcome to Bhoomitalli properties. ఈ రోజు మీకు ఒక సూపర్ ఆఫర్ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. Cheeryal విలేజ్ లో ఒక అద్భుతమైన open plot అవైలబుల్ గా ఉంది. గీతాంజలి కాలేజ్ ప్రాపర్టీకి దగ్గరలోనే ఉంది. ప్రాపర్టీ నుంచి మెయిన్ రోడ్ కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది. ప్లాట్ నుంచి Cheeryal ఎక్స్ రోడ్ కేవలం టూ కిలోమీటర్స్. ఫేమస్ Cheeryal లక్ష్మీ నరసింహ స్వామి గుడికి కూడా ఈ ప్రాపర్టీకి దగ్గరలోనే ఉంది. ప్లాట్ సైజ్ వచ్చేసి two fifty square yard, south facing plot. Road వెడల్పు థర్టీ ఫీట్. ఒక్క స్క్వేర్ యార్డ్ కేవలం రూపీస్ ట్వంటీ టూ థౌజండ్ మాత్రమే. లేఅవుట్ వచ్చేసి గ్రామ పంచాయత్ లేఅవుట్, లొకేషన్ Cheeryal విలేజ్. ఇది మాత్రమే కాదు, ఇది ఒక బాగా డెవలప్ అవుతున్న ఏరియాలో ఉంది. ఇక్కడ ప్లాట్ కొన్న వారికి ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్, ఈ ఛాన్స్ మిస్ అవ్వకండి. ఇలాంటి ప్లాట్ మీకు మంచి ధరకి దొరకడం చాలా రేర్. త్వరపడండి. మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ తో షేర్ చేయండి మరియు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీ టూర్ తో. Until stay tuned with Bhoomitalli properties.